తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ ఈరోజు సూర్యాపేట పట్టణంలో రోడ్ల దుస్థితిపై నిరసనగా పాదయాత్ర నిర్వహించారు. సూర్యాపేట కోర్టు భవనం వద్ద ప్రారంభమైన ఈ పాదయాత్ర ప్రధాన రహదారుల మీదుగా సాగి ప్రజలు ప్రతిరోజు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు. పాదయాత్రలో ఆయనతో పాటు పార్టీ నాయకులు, స్థానిక కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన వట్టే జానయ్య యాదవ్ మాట్లాడుతూ పట్టణంలో గుంతల రహదారులు, వర్షాకాలంలో డ్రైనేజీ పేరుకుపోవడం, ట్రాఫిక్ ఇబ్బందులు తీవ్రంగా ఉన్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు, పురపాలక సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రం పేరుకు మాత్రమే ఉన్నత స్థాయి మౌలిక వసతులున్నట్లు చెబుతున్నారు. కానీ ప్రజలు మాత్రం ప్రతిరోజు గుంతల్లో పడుతూ ప్రయాణిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. వెంటనే రోడ్ల మరమ్మతులు ప్రారంభించకపోతే భారీ ఉద్యమానికి దిగుతామని హెచ్చరించారు. రోడ్ల పక్కన వ్యాపారులు, సాధారణ ప్రజలు వట్టి జానయ్య యాదవ్ పాదయాత్రకు స్వాగతం పలికారు. పాదయాత్ర చివరిగా ఆయన జిల్లా అధికారులకు నివేదిక సమర్పించి సమస్యల పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా అధ్యక్షుడు మామిడి అంజయ్య, ప్రధాన కార్యదర్శి మీర్ అక్బర్, చాంద్ పాషా, బొల్లె సైదులు, అనపర్తి రాజేష్, కుంభం నాగరాజు, ఉప్పల మల్లయ్య, ఆవుల అంజయ్య, తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అధికారం మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది, ఆ తర్వాత మన సమస్యల పరిష్కారం మనమే చేసుకోవచ్చు అనేటటువంటి నినాదంతోనే వచ్చినటువంటి రాజ్యాధికార పార్టీ మీకు అండగా ఉంటుందని గుర్తు చేస్తూ సూర్యాపేట ప్ర ప్రజలు, సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్న అనేక రకాల కుల సంఘాలని కుల సంఘాలుగా విడదీసి కుల సంఘాలకు భవనాలు ఇస్తా, కుల సంఘాలకు అది ఇస్తా ఇది ఇస్తా అని మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నటువంటి నాయకుడు ఇవాళ ఏ ఒక్క కుల సంఘ భవనంలోనైనా ఈ కుల సంఘాలు మీటింగులు పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉందా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా ఈ సమాజాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అందుకనే సోదరులారా, నేను మీ బిడ్డగా, మీ పక్షపాతిగా ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి సమస్యల్ని డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి మనల్ని పాలిస్తూ మన వర్గాలని ఇవాళకి కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు కోసం, ఒక పెన్షన్ కోసం, ఒక రేషన్ కార్డు కోసం మరి అరువులు సాచేటటువంటి జాతులుగా మనల్ని తయారు చేసినటువంటి ఈ అగ్రవర్ణ పాలకులను బొందబెట్టడమే లక్ష్యంగా ఇవాళ మీ ముందుకు వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను మీకోసం మీకు జరుగుతున్నటువంటి కష్ట నష్టాల్లో పాలు పంచుకోవడం కోసం అనేక రకాల ఒడిదొడుకులు ఎదుర్కొని వచ్చినటువంటి వ్యక్తిగా మీకు అండగా ఉంటా. దయచేసి ఈ పోరాటంలో అందరూ కలిసి రావాలి. ఈ వర్గాలు ఓట్లేసుకొని ఏసీ రూములో హైదరాబాద్లో పండటం కాదు, మనమేమో దుమ్ము ధూళికి వాళ్ళ ప్లాస్టిక్ కవర్లు పెట్టుకొని వ్యాపార వర్గాలలో కూర్చుంటా ఉన్నాం. మరి వాళ్ళ వాళ్ళు పోయి ఏసీలలో కూర్చుంటారు. ఏసీలలో ఉండబడినటువంటి వాళ్ళని గల్లాలు పట్టుకొచ్చి ఈ గల్లీలో తిప్పైనా మనకు కావాల్సినటువంటి పనులు చేయించుకునేటటువంటి రైటు భారత రాజ్యాంగం మనకు కల్పించింది అనేటటువంటి వాస్తవాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే సోదరులారా, ఈ సూర్యాపేట ప్రజలందరికీ కూడా ఇక నుండి వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాల మీద నిత్యం మీ వెంట ఉంటా, ప్రతి క్షణం మీ కళ్ళ ముందే ఈ సమస్యల మీద ప్రశ్నిస్తానని తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, మీరైనా స్పందించి మీ ప్రత్యేక నిధి నుండి అయినా ఈ సూర్యాపేటలో ఉండబడినటువంటి మా వర్గాలు ఇలా దుమ్ము ధూళితోనే కళ్ళు ఖరాబై, కడుపు ఖరాబై, ముక్కులు ఖరాబై, ఆరోగ్యం ఖరాబై హాస్పిటల్ పాలవుతున్నటువంటి మా వర్గాలని ఆదుకోవాల్సిందిగా కమిషనర్ గారికి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
స్థానిక సంస్థలు ఎన్ని?
సంస్థలు ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలు పార్టీల వారీగా జరిగినాయి. కానీ ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్తో ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ జీవోను కొట్టివేయగానే మేము మద్దతు పలుకుతాం, మేము మద్దతు పలుకుతామని వచ్చినటువంటి బీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలు ఇవాళ బీసీల మీద మొసలు కన్ను కార్చి మరి వాళ్ళ పద్దెనిమిదో తారీఖు నాడు బంద్కు పిలుపునిచ్చి బంద్లో పాల్గొన్నటువంటి నాయకులారా ఎక్కడ ఉన్నారు? ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ కాదు ఇరవై మూడు శాతం రిజర్వేషన్తోనే పాత పద్ధతిలో ఎన్నికలకు పోతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి కనీసం ఆ ఇరవై మూడు కూడా లేకుండా ఇవాళ లెక్కలు తీస్తే పదహారు పదిహేడు ఒక్కొక్క ప్రాంతంలో ఆ రిజర్వేషన్లు మాత్రమే దక్కుతా ఉన్నాయి. మరి వాళ్ళ నిన్నటి దానిక మొసలు కన్నీరు కార్చినటువంటి పార్టీలకు మరి వాళ్ళ మా ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, మా బీసీ సమాజం అంతా ప్రశ్నిస్తూ ఉంది. ఇవి ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలు అగ్రవర్ణ పార్టీలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు జరుగుతున్నటువంటి ఎన్నికలు, అగ్రవర్ణ రెడ్డి ఎలమ కమ్మలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు. ఎక్కడైనా జనరల్ స్థానాల్లో ఈ అగ్రవర్ణ రెడ్డి ఎలమ కమ్మలు పోటీ చేసిన ప్రతి చోట మా బీసీ వర్గాలు బీసీలకు ఓటేసుకునేటటువంటి చైతన్యాన్ని మరి వాళ్ళ వచ్చినటువంటి సందర్భం. అందుకనే వాళ్ళ పార్టీలు కావు ఈ ప్రాంతంలో అగ్రవర్ణ నాయకులకు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు జరుగుతున్నటువంటి ఎన్నికలుగా మేము గుర్తిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో రెడ్డి ఎలమలు కమ్మల్ని జనరల్ స్థానాల్లో పోటీ చేసి డిపాజిట్ దక్కించుకుంటే మేము బాంచ ఛాలెంజ్ దేనికైనా సిద్ధం. ఇవాళ మా జాతుల్ని ఇవాళ అనేక రకాలుగా అన్యాయం చేస్తూ పార్టీ టూ అనే తప్పుడు ప్రా మాటలు చెప్పి తప్పుడు పద్ధతులతో ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. ఇవాళ ఆ పార్టీ చేసినటువంటి దానికి మద్దతు తెలుపుతున్నామని ముసలి కన్నీరు గార్చిన బీజేపీ బీఆర్ఎస్ను కూడా బొందబెట్టి భవిష్యత్తులో రాజ్యాధికార పార్టీనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించబోతా ఉంది. మెజార్టీ ప్రజల యొక్క హక్కులను, మెజార్టీ ప్రజల యొక్క అవసరాలను తీర్చేటటువంటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేటటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా ఈ సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాను.
జరుగు శీషాన్ని.
మున్సిపాలిటీ పరిధిలో ఉండబడినటువంటి కుడకూడ రోడ్డు, అదేవిధంగా అంజనాపూరి చౌరస్తా నుండి వచ్చేటటువంటి రోడ్డు కావచ్చు, సూర్యాపేట అంతర్గత రహదారులన్నింటినీ కూడా ఇవాళ అండర్ గ్రౌండ్ గ్రౌండ్ డ్రైనేజీ పేరుతోని, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ పేరుతోని తవ్వి మరి ఆ యొక్క రోడ్లని, మరి ఆ యొక్క పైప్ లైన్లు వెంటనే పూడ్చి కంప్లీట్ చేసి పూడ్చాల్సినటువంటి కాంట్రాక్టులు మరి వాళ్ళ నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ మరి గత ఐదారు నెలల నుండి ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి వ్యాపార, కార్మిక, కర్షక వర్గాలందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఇవాళ పెట్టి వెండర్స్ మరి గ్రామాల టౌన్లో వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ఆ యొక్క తోపుడు పనులని నడుపుకోలేక మరి టూ వీలర్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు ఆ టూ వీలర్లతో ప్రయాణం చేసి కింద పడి కాళ్ళు కొట్టుకున్నటువంటి పరిస్థితి, అనేక రకాల సమస్యలతోని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు మరి వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ ఇవాళ వాళ్ళు గతంలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిధులలో కమిషన్ల కోసం మరి ఆయన కొట్లాడటం, ఇవాళ అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఆ కమిషన్లు మాకు రావాలని మరి ఇక్కడ ఉండబడినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కొట్లాడటం, వీళ్ళ కొట్లాటలన్నీ కమిషన్ల దగ్గరే జరుగుతూ ఉన్నాయి తప్పితే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి మెజారిటీ కార్మిక కర్షక వర్గాల వైపు వాళ్ళ ఆలోచన లేదనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలనేటటువంటి డిమాండ్తోనే ఇవాళ మేము పాదయాత్ర చేయడం జరిగింది.
ముందుకన్నా పోవే, ముందు పోయి పో.
ఈ డిమాండ్తోనే గౌరవ కలెక్టర్ గారు తన సొంత నిధుల నుండి అయినా ఈ వెంటనే యొక్క రోడ్ల మరమ్మతులు చేపట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉండబడినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాల నుండి వాళ్ళ యొక్క ఫీజులు వసూలు చేసుకొని మరి చేతులు దులుపుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు తప్పితే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేసినటువంటి మున్సిపాలిటీ వాళ్ళకు కావాల్సినటువంటి మరి సహాయ సహకారాలు వాళ్ళకు అందించాల్సినటువంటి వాటిని అందించేటటువంటి క్రమంలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఒక వారం రోజులు మీకు సమయం ఇస్తూ ఉన్నాం. వారం రోజులలో ఈ యొక్క అంతర్గత రోడ్ల యొక్క మరమ్మతులు చేపట్టాలి. ఈ యొక్క కుడకుడ రోడ్డుని మరి టూ వేగా ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి వచ్చేటటువంటి ప్రజల యొక్క ఇబ్బందులని తొలగించాలి. అంతేకాకుండా అంజనాపూర్ నుంచి ఇవాళ మెయిన్ రోడ్డుని ఆ యొక్క హైవేని అలా డెవలప్ చేసుకుంటూ మొత్తం కూడా అంజనాపూర్ నుంచి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ అంజనాపూర్ రోడ్డు అంతా దుక్కి దుక్కిగా మారి ఆ యొక్క దుమ్ము ధూళికి అక్కడ ఉండబడినటువంటి నివాస గృహాలందరూ కూడా ఖాళీ చేసి వలసలు పోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే హైవే రోడ్డు ఎమ్మటి మరి చేయాల్సినటువంటి సర్వీస్ రోడ్డును కూడా మరి కంప్లీట్ చేయకపోవడం, మరి అదేవిధంగా అంజనాపూర్ నుంచి పోయేటటువంటి రోడ్డుని సీసీ రోడ్డుగా పో ఏర్పాటు చేసినాకనే హైవే పనులు ప్రారంభించాల్సినటువంటి ఈ కాంట్రాక్టర్లు ఇక్కడ అడిగే నాదుడు లేదనేటటువంటి దురుద్దేశంతోనే ఇష్టం వచ్చిన రీతిలో ఈ యొక్క రోడ్ల పనులు మొదలుపెట్టి ఆ యొక్క రోడ్ల మరమ్మతులు చేయకుండా తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితిని తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ రా ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి వ్యాపార కార్మిక కర్షక వర్గాల పక్షాన మరి ఖండిస్తూ తక్షణమే యొక్క వర్కులన్నింటినీ కూడా మరి వెంట వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలి. లేని పక్షంలో ఇవాళ వాళ్ళకి ఇచ్చినటువంటి సమయం అయిపోయినటువంటి కాంట్రాక్టర్ను రద్దు చేసి గౌరవ కలెక్టర్ గారు మరి మిగతా టెండర్దారులను పిలిపించైనా ఈ పనులను చేపట్టాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి మా విజ్ఞాపన పత్రాలు కూడా అందజేయడానికి ఇవాళ మేము సిద్ధమై ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి మెజారిటీ ప్రజలు ఇవాళ దుమ్ము ధూళితో అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాస్తవాన్ని గ్రహించడం కాబట్టి మరి మేము ఈ పార్టీ మా యొక్క నిర్ణయాన్ని ప్రకటించి ఆ నిర్ణయం ద్వారా ప్రజల క్షేత్రంలోకి వస్తున్నాం. వీటిని అమలు చేయకపోతే రాబోయే రోజులలో మరి అనేక రకాలుగా నిరసన తెలిపి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరి రోడ్లపైకి తీసుకొచ్చి ఇక్కడ ఉండబడినటువంటి ఏదైతే అధికార ప్రతిపక్ష పార్టీలు ఉండరో, మరి వాళ్ళ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి వాళ్ళ అధి వాళ్ళ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమార్జనని ఇవాళ వెంటబడుతూ వాటిని కక్కించే పనిలో ఈ ప్రభుత్వం ఉంటే వాటి నుండి తప్పించుకునే ప్రయత్నంలో ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే హైదరాబాద్లో అధికార పార్టీ నాయకుల చుట్టూ ప్రసన్నం చేసుకునే పనిలో ఉండి ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతం నుండి మూడు సార్లు శాసనసభకు పంపినటువంటి ప్రజల్ని గాలికి వదిలేసింది అనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉండబడినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ ప్రాంతం నుండి మూడు సార్లు చిత్కరించి మీరు అనర్హులు, ఈ ప్రాంతంలో మీరు శాసనసభ్యులుగా ఉండటానికి వీల్లేదని మూడు సార్లు చిత్కరించినాక కూడా ఇక్కడ ఉండబడినటువంటి మంత్రి వాళ్ళని విమర్శకు, వాళ్ళ యొక్క ప్రజల యొక్క విమర్శకు, ప్రజల యొక్క తిరస్కరణకు గురైనటువంటి నాయకులను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పెత్తనం చేతిలో పెడితే ఇవాళ వాళ్ళు ఈ వ్యాపార వర్గాల దగ్గర కమిషన్లకు కక్కుర్తిపడి వ్యాపార వర్గాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే సోదరులారా, ఈ సూర్యాపేటలో ఉండబడినటువంటి వ్యాపార, కార్మిక, కర్షక వర్గాలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మీ బిడ్డని, మీ పక్షాన మీకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, మీకు జరుగుతున్నటువంటి కష్ట నష్టాల మీద మీ పక్షాన నిలబడి కలబడి మీ సమస్యల పరిష్కారం కోసం మీ వెంట నడుస్తానని మాట ఇస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి సందర్భం కాదు. భయపడే రోజులు పోయినాయి. ఇవాళ వాళ్ళ దాదాయిర్లు, వాళ్ళ గుండాయిజాలు ఇక చెల్లవు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మీరు చూసిరు కదా, గత సంవత్సరం.